మేడం, కవిత గారి రాజీనామాని ముందుగా ఎలా చూస్తారు ఈరోజు మీరు?
కవితక్క గారు పార్టీ సస్పెండ్ చేయడం మాత్రం మేము ఖండిస్తున్నామండి. బీఆర్ఎస్ పార్టీ కోసం అక్కగారు అక్క ఎన్నో చేశారు. గత ఇరవై సంవత్సరాల నుంచి పార్టీ కోసము చేసిన వాళ్ళని సస్పెండ్ చేయడము బాధాకరం. అక్క ఎప్పుడు పదవులు ఆశించలేదు, దానికి ఇది ఒక సాక్ష్యం అండి. మా అక్క పదవులు కాదు, ఫస్ట్ నుంచి అమెరికాలో ఉన్న కవితక్క లగ్జరీ లైఫ్ వదులుకొని వచ్చి పార్ట్ అందరికీ సేవ చేద్దాము అనేసి బీఆర్ఎస్కి ఎన్నో చేసుకొచ్చారు. ఉద్యమం టైంలో ఎన్నోసార్లు జైలుకు కూడా పోయారు. ప్రపంచానికి బతుకమ్మని జాగృతి ద్వారా తెలియజేసింది కవితక్క. కవితక్క అంటేనే బతుకమ్మ. అక్కను చూసి ఎంతో మంది ఇన్స్పైర్ అయ్యి బయటికి వచ్చినారు. లేడీస్ బయటికి రావడం అంటే చాలా తక్కువ, కానీ అలాంటిది కవితక్కను చూసి చాలా మంది బయటికి వచ్చారు లేడీస్. ఇవాళ లేడీస్ ఇలా వచ్చి ఎగ్జాంపుల్ మేము కూడా ఇలా మాట్లాడుతున్నామంటే అంత మా కవితక్క గారిని చూసి మేము వచ్చినాం ముందుకి. అది కవితక్క గారు
ముఖ్యంగా బీఆర్ఎస్ లో హరీష్ రావు గారిని ట్రబుల్ షూటర్ అంటారు. బట్ ఈ రోజు మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఆయన ట్రబుల్ షూటర్ కాదు, ట్రబుల్ క్రియేటర్ అని. దాన్ని బట్టి మీరు
అది అది కరెక్టేనండి, ఆయన ట్రబుల్ క్రియేటరే. అక్కగారు ఇంతకుముందు కూడా చెప్పారు, కేసీఆర్ గారిని ఓడగొట్టాలనేసి వాళ్ళు చేసినవి ఎన్నో ఉన్నాయి. కేసీఆర్ గారిని ఫ్యామిలీని విడగొట్టాలనేసి వాళ్ళు ఎన్నో వెనుక నుంచి వెన్నుపోటు పొడిచారు వాళ్ళు. ఇప్పుడు అందులో ఎగ్జాంపుల్ మా అక్కని ఇప్పుడు సస్పెండ్ చేపించింది కూడా ఇలాంటిదే వెన్నుపోటు అనేసి మేము
వీళ్ళ కుటుంబం చేయాలి అని కేసీఆర్ గారి కుటుంబం, ఇందాక మేడం గారు చెప్పినట్టు హరీష్ రావు గారు కానీ సంతోష్ రావు గారు కానీ ఇతర రాజకీయ పార్టీలు కూడా అనుకుంటారు. దానిలో సఫలీకృతం అయ్యారని కూడా మేడం గారు చెప్పారు. నిజంగా వీళ్ళు కేసీఆర్ గారి కుటుంబాన్ని చీల్చి ఏం సాధిస్తారనుకుంటున్నారు?
అంటే వాళ్ళు ముందుకెళ్దామనేసి కేసీఆర్ గారిని వెనకకి నెట్టి వీళ్ళు ముందుకెళ్దామనేసి అది స్పష్టంగా కనిపిస్తుంది కదా.
మరి ఇప్పుడు కేసీఆర్ గారిని వెనక్కి నెట్టగలరంటారు? ఆయనకున్న రాజకీయ పలుకుబడికి కానీ ఆయనకున్న రాజకీయ మేధస్సుకు కానీ?
అసలు అట్లా ఎవరు చేయలేరు, కానీ వెన్నుపోటు పొడుస్తున్నారు. మా అక్కగారు మొన్న చెప్పింది కూడా అదే, వెనకాల ఉండి వెన్నుపోటు పొడుస్తున్నారు, అదే అక్కగారు చెప్పేది కూడా. ఇప్పుడు ఈరోజు దానికి ఎగ్జాంపుల్ మా అక్కని సస్పెండ్ చేపించారు, అలానే నెక్స్ట్ ఎవరిని అలా చే చేపిస్తారు.
అయితే ఇందాక
అందుకనే కొంచెం చూడ చూసుకోవాలి అనేసి అక్కగారు ముందు పార్టీకి మంచి కోరి, నిజం ఎప్పుడు చేదుగా ఉంటుంది.
నిన్నటి
ఇప్పుడు కేసీఆర్ సార్ గారు చుట్టూ అందరినీ అబ్జర్వ్, ఇంత నాలుగు కోట్ల జనా వాళ్ళందరినీ చూసుకోవాలి. అలాంటి టైంలో సార్ గారు పక్కకి వాళ్ళు ఎలా ఒక చేస్తున్నారు అనేది కొన్ని తెలి తెలియదు అనేసి అక్కకి తెలిసినవి కొన్ని చెప్పింది.
అయితే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో మేడం గారి మీద ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడుతున్నారని మేడం గారు కూడా చెప్పారు. మరి ఆ పోస్టులు పెట్టే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మేము ఆ పోస్టులు అవన్నీ సోషల్ మీడియాలో కావాలనేసి ఫస్ట్ నుంచి అక్కని డిగ్రేడ్ చేయనికనే వీళ్ళందరూ పోస్టులు పెడుతున్నారు. అవన్నీ పెయిడ్ ఆర్టిస్ట్ పోస్టులు అండి, అవన్నీ మేము ఖండిస్తున్నాం. అక్క కోసం ఇంతమంది జనాలు వస్తుంటే మీరు ఏది చేసినా కానీ బీఆర్ఎస్ పార్టీ ఏది చేసినా వేస్టేనండి.
అంతిమంగా మీ ప్రయాణం కవిత గారితో, కేసీఆర్ గారితో?
మా ప్రయాణం కవితక్కతోనే.